కొల్లేరు సరస్సులో ఒక కొంగ ఉండేది. అది దొంగ జపం చేస్తూ చేపలు దగ్గరికి రాగానే గుటుక్కున మింగేది. కొంగ మోసం చేపలకు తెలియదు. ఒకసారి ఎండాకాలం బాగా ఉధృతంగా వచ్చింది. ఎండలు మండుతున్నాయి. సరస్సులో నీళ్లు తగ్గుతూ ఉంటే కొంగకి భయం పట్టుకుంది. కొలను ఎండిపోతే చేపలు చనిపోతాయి. అప్పుడు నాకు ఆహారం ఎలా అని ఆలోచించి ఒక పథకం వేసింది. జలజీవులారా, గొప్ప ప్రమాదం రాబోతోంది. ఈ కొలను ఎండిపోతుంది. దీన్ని నమ్ముకున్నారంటే మీకు మరణమే శరణ్యం. నాకేమి, నా సంగతి వేరు. ఎక్కడ నీరుంటే అక్కడికి ఎగిరిపోతాను. మీ గురించే నా బాధంతా అని గొప్పగా నటించింది. జలజీవులన్నీ కొంగమామ కొంగమామ, మమ్మల్ని రక్షించి పుణ్యం కట్టుకోవా అని దీనంగా అడిగాయి. కొంగ పథకం పారింది. సరే, ఇక్కడ దగ్గరలోనే మరొక సరస్సు ఉంది. నిన్ననే చూసి వచ్చాను. మిమ్మల్ని ఒక్కొక్కరిని అక్కడికి తీసుకువెళ్తాను. అక్కడ అందరం హాయిగా బ్రతకవచ్చు అంది. జలచరాలు కృతజ్ఞత తెలియజేశాయి. కొంగ ఒక్కొక్క చేపని ముక్కున కరుచుకొని ఎగిరి వెళ్ళి ఒక కొండ మీద పెట్టుకుని హాయిగా తిని మళ్ళీ తిరిగి వచ్చేది. ఇలా ఎన్నో చేపలు కొంగకి బలి అయిపోయాయి. అక్కడితో ఆగితే బాగుండేది, కొంగ బతికిపోయేది. ఆశ ఆగనీయదు. తెగేదాకా తీగ బిగించకూడదని తెలియలేదు. ఒకరోజు ఎండ్రకాయ అంటే పీత వంతు వచ్చింది. పీత చిన్న చేపల కంటే పెద్దది కదా, కొంగ ముక్కుకి అందదు. అందుకని పీత, నా మెడని గట్టిగా పట్టుకో, లేకపోతే జారి కింద పడి చచ్చిపోతావు. జాగ్రత్త సుమా, సరస్సు రాగానే నా మెడ వదిలేయ్ అంది. పీత కొంగ మెడ తన డెక్కలతో పట్టుకుంది. కొంగ కొలను దగ్గరికి కాక కొండ కొమ్మ దగ్గరికి పెడుతోంది. కొంగ మోసం అర్థమైంది. పీత కొండ కొమ్ము రాగానే తన బలమైన డెక్కలతో కటుక్కున కొంగ మెడ కొరికింది. కొంగ మెడ తెగి విలవిల తన్నుకు చనిపోయింది. పీత మెల్లగా పాకి కొలనులోకి జారుకుంది. కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువా అన్నట్లు అంత పెద్ద కొంగ పీత డెక్కలకు బలి అయ్యింది. తియ్యటి మాటలకు మోసపోకూడదు. మోసం గ్రహించగానే ఆలస్యం చేయక తగిన చర్య వెంటనే తీసుకోవాలి అని ఈ కథ ద్వారా సందేశం.